ఇది కెనాల్ దారే, ఇది కెనాల్ దారే. మనకి ఇది బీటీ రోడ్డుకు థర్డ్ బిట్ వస్తుంది. ఇది చిన్న కెనాలు, వాటర్ ఎప్పుడు ఉంటాయి. ఇది పెద్ద కెనాల్. రెండు కెనాలకు ఆనుకొని ఎకరం 10 గుంటలు అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్. అటు రోడ్డు ఫేసింగే, ఇటు రోడ్డు ఫేసింగే ఉంటుంది. Clear title ప్రాపర్టీ ఇది. Pure red soil. Water మాత్రం ఫుల్ ఉన్నాయి ఇక్కడ. మనకు ఆ చెట్ల వరకు వస్తుంది అక్కడ. అట్లా కనిపించేదే రోడ్డు, డాంబర్ రోడ్ అది. ఇది మనకు విలేజ్ నుంచి 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. మండల టౌన్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా ఇది. జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది.
ఆ పొలం ఉన్నది చూడండి.
బాగుంది, ఒకే లెవెల్ ఉంది.
కొంచెం బుడుగుంది అటు కూడా
ఆరు కూడా కాదు కొంత.
ఓ 10 గుంటలు ఉంటుంది.
అంటే 10 గుంటలు ఉంటుంది.
ఈ గడ్డ పొలం 10 ఉంటుందా?
10-12 గుంటలు ఉంటుంది. హలో.